క్లేశాలను దూరం చేసుకోవాలి. ఎట్లా దూరం చేసుకోవాలి అనేది పతంజలి మహర్షి చెప్తున్నారు చూడండి. దాన్ని దగ్ధ బీజం అంటే విత్తనాలు మొలకెత్తవు అన్నమాట. దగ్ధం అంటే కాల్చడం. అట్లా ఈ క్లేశాలను కాల్చడానికి దాన్ని మళ్ళీ మొలకెత్తకుండా చేసేటటువంటి ఉపాయాన్ని చెప్తున్నాడు. అందరు పలకండి. తే ప్రతి ప్రసవహేయాః
ते ప్రతి ప్రసవవేయాః సూక్ష్మాః.
సూక్ష్మాః. చూడండి, దీని యొక్క భావం ఏమిటంటే పంచక్లేశములు మైత్ర్యాది భావనలతో కూడిన క్రియాయోగము ద్వారమున క్షీణమునర్పబడి అనంతరం అంటే తర్వాత ప్రసంఖ్యానాగ్ని అంటే వివేక ఖ్యాతితో దగ్ధ బీజముల వలె అయి ప్రతి ప్రసవహేయాహ అంటే భోగము అపవర్గము అనేది ఉభయ విధ కార్యములను ఉనర్చి చిత్తము చిత్తము తనకు కారణమైనటువంటి ప్రకృతి యందు లీనమగుట ప్రతి ప్రసవం అనబడును. అట్టి స్వకారణమున లయమైన చిత్తముతో పాటు క్లేశములు విడువదగినవి అగును. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మైత్రి కరుణ మున్నగు భావనలతో పాటు ఎవరు సాధకుడు మైత్రి కరుణ, అతనిలో ఈ గుణాలు ఉండాలి. మైత్రి అంటే స్నేహ భావన, కరుణ కరుణ అంటే దయ, ఏదైనా ప్రాణుల పట్ల కరుణ కలిగి ఉండాలి. అటువంటి భావనలతో పాటు క్రియాయోగము అభ్యసించుటచే అవిద్యాది క్లేశములు క్షీణములై అంటే నశించిపోయి సూక్ష్మములగును, అనగా బీజ రూపమును పొందును. సూక్ష్మం అంటే బీజరూపం. ఇప్పుడు ఇది స్థూలం చెట్టు, దానికి విత్తనం అనేది బీజం, సూక్ష్మం అన్నమాట, సన్నగా ఉంటుంది.
బీజం.
మరి చెట్టు పెద్దగా ఉంటుంది, మరి విత్తనం సూక్ష్మంగా చిన్నగా ఉంటుంది. అంటే ఇక్కడ ఆ క్లేశాలు అనేటివి పెద్దవి ఏమైపోతాయి, చిన్నగా అయిపోతాయి, సూక్ష్మ రూపంలోకి వచ్చేస్తాయి. వివేక ఖ్యాతి కలుగగా, చూడండి వివేక ఖ్యాతి అంటే అతనికి జ్ఞానం కలుగుతుంది. ఏది? ఈ యొక్క క్షీణం అయిపోతుంది. కలుగగా అవి దగ్ధ బీజముల వలె కొరగానివై చిత్తముతో పాటు హేయములగును, అంటే ప్రకృతి యందు లీనమగునని భావం. అంటే ఈ అవిద్యాది క్లేశములన్నీ కూడా ప్రకృతి నుంచి వచ్చాయి. అవి మళ్ళీ క్షీణమైపోయి బీజరూపంలో పోయి మళ్ళీ ప్రకృతిలో కలుస్తాయి. ఇంకా చిత్తం లోపల ఉండవు, చిత్తం శుద్ధంగా ఉంటుంది. అంటే బయట నుంచే తెచ్చుకున్నాం లోపలికి, అవి మనం ఇక్కడ సాధన చేసి ఈ యొక్క క్రియాయోగం, క్రియాయోగాన్ని కూడా ఎలా చేయాలి? మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష నాలుగున్నాయి, తర్వాత చెప్తాడు. ఆ భావంతో గిన అభ్యాసం చేస్తే ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడికే వెళ్ళిపోతాయని చెప్తున్నాడు పతంజలి మహర్షి. ప్రకృతి నుంచి వచ్చాయి, ప్రకృతిలో లీలమైపోతాయి, నీ లోపల ఏముండవు, అప్పుడు జీవుడు శుద్ధంగా ఉంటాడు అని చెప్తున్నాడు. అంటే ఇవి ఎలా క్షీణములైపోతాయి అనే విషయంగా వివరణగా మనకు తెలియజేస్తున్నాడు. వివేక ఖ్యాతి కలుగుతుంది. దేనివల్ల? క్రియాయోగము అభ్యాసం చేయడం వల్ల వివేక ఖ్యాతి కలగగా ఈ యొక్క అవిద్యాది క్లేశములన్నీ క్షీణములై అవి ప్రకృతిలో లీనమైపోతాయి, చిత్తం శుద్ధంగా ఉంటుంది. అర్థమవుతుందా?
అర్థమైంది.
రైట్, నమస్తే.